Hi friends, welcome to Business Ideas with Shashank, M B A business analyst. ఈ ఛానల్ అయితే రీసెంట్గానే క్రియేట్ చేయడం జరిగింది. అసలు ఈ ఛానల్ ఎందుకు క్రియేట్ చేసిన అంటే నా దగ్గర లాట్ ఆఫ్ బిజినెస్ ఐడియాస్ అయితే ఉన్నాయి నా దగ్గర. మీ అందరికీ షేర్ చేద్దామని ఈ ఛానల్ అయితే క్రియేట్ చేసినాను. ప్రతి ఒక్క యంగ్స్టర్ని మోటివేట్ చేద్దాము, ప్రతి ఒక్క యంగ్స్టర్ కూడా బిజినెస్ చేయాలి, అసలుకి ఏం బిజినెస్ చేయాలి, ప్రతి ఒక్కరు చెప్తారు బిజినెస్ చేయండి అని చెప్పి, కానీ అసలు ఏం బిజినెస్ చేయాలి, అది ఎట్లా చేయాలనేది ఎవ్వరు చెప్పరు నాకు తెలిసి అయితే. అది మీకు కంప్లీట్గా మీకు ఈ ఛానల్ ద్వారా ప్రతి ఒక్క గైడెన్స్ అయితే దొరుకుతుంది, రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తాయి. కాబట్టి మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసేసుకోండి. కాబట్టి ప్రతి ఒక్క యంగ్స్టర్ బిజినెస్ చేయాలి కంపల్సరీ. ఈ రోజులలో రిచ్ కావాలంటే బిజినెస్ చేయాలి, జాబ్ చేస్తుంటే మాత్రం బతకొచ్చు కానీ రిచ్ అయితే కాలేము. బిజినెస్ చేసి రిస్క్ చేసి బిజినెస్ చేస్తే కంపల్సరీ ఏదో ఒక రోజు అయితే కంపల్సరీ రిచ్ అయితే అవుతారు. కాబట్టి ఆ మోటివ్తోనే ముందుకు వచ్చినాను. నా దగ్గర లాట్ ఆఫ్ బిజినెస్ ఐడియాస్ అయితే ఉన్నాయి. కాబట్టి మనిషి అనేవాడు జాబ్ చేస్తుండంటే బతుకుతున్నాడని లెక్క, అదే మనిషి బిజినెస్ చేస్తుండంటే ఎదుగుతున్నాడని లెక్క. మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తుంటే ఫస్ట్ మీరు వాల్యూ క్రియేషన్ పైన ఫోకస్ చేయాలి. వాల్యూ క్రియేషన్ పైన ఫోకస్ చేస్తే ఆటోమేటిక్గా మీ బిజినెస్లో ప్రాఫిట్స్ అనేవి ఫ్లో అయితేనే ఉంటాయి. ఈ మాట నేను చెప్పలేదు, the great Ratan Tata sir అయితే చెప్పిండు. కాబట్టి మీరు బిజినెస్ చేస్తే పైసలు వస్తాయి, పైసలు వస్తే society, happiness, power, love, parents ప్రతి ఒక్కటి నీ ముందు నీ పైసల ముందు తల ఉంచాల్సిందే ఎప్పటికైనా. మీరు కంపల్సరీ ప్రతి ఒక్కరు బిజినెస్ చేసి మంచి పైసలు సంపాదించాలి. మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తుంటే ఎట్లా ఉండాలంటే మీరు ఎప్పుడు అక్కడనే కూర్చోవాల్సిన అవసరం ఉండొద్దు. మీరు లేకపోయినా కానీ అది బిజినెస్ నడిచేలాగా ఉండాలి. కాబట్టి మీరు కంపల్సరీ ఎవరైనా బిజినెస్ చేయండి, అది ఇన్వెస్ట్మెంట్తోనైనా వితౌట్ ఇన్వెస్ట్మెంట్తోనైనా దాని గురించి తెలుసుకోండి. కాబట్టి వీడియో ఎండ్ వరకు చూడండి. ఈరోజు టాపిక్ వచ్చేసి అయితే జీరో ఇన్వెస్ట్మెంట్తోనైతే థర్టీ బిజినెస్ ఐడియాస్ అయితే నా దగ్గర ఉన్నాయి. అవన్నీ మీ ముందు అయితే పెట్టేస్తున్నాను. కాబట్టి వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు ప్రతి ఒక్క బిజినెస్ ఐడియా గురించి నేను చెప్తా కాబట్టి అది మీకు అర్థమవుతుంది, మీకు ఇంట్రెస్ట్ ఉన్నది మీరు కూడా స్టార్ట్ చేయొచ్చు. కాబట్టి కొంచెం నాలెడ్జ్ అయితే గెయిన్ చేసుకోవాలి. ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసే ముందు జీరో ఇన్వెస్ట్మెంట్తోని కొంచెం నాలెడ్జ్ అయితే గెయిన్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీరు బిజినెస్లో అయితే సక్సెస్ అయిపోతారు. జీరో ఇన్వెస్ట్మెంట్తోనైనా విత్ ఇన్వెస్ట్మెంట్తోనైనా ఏదైనా. ఈరోజు టాపిక్ వచ్చేసి అయితే జీరో ఇన్వెస్ట్మెంట్తోని థర్టీ బిజినెస్ ఐడియాస్ అయితే నా దగ్గర ఉన్నాయి. ఎండ్ వరకు చూడండి వీడియో. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వన్ వచ్చేసి రిలేషన్షిప్ కోచింగ్. రిలేషన్షిప్ కోచింగ్ అంటే మీరు యాజ్ ఏ రిలేషన్షిప్ కోచ్ లాగా ఉండాలి, యాజ్ ఏ ట్రైన్డ్ ప్రొఫెషనల్. మీరు ఏం చేయాలంటే అసలుకి మీరు ఇండివిజువల్నైనా ఒక కపుల్నైనా వాళ్ళ రిలేషన్షిప్ గోల్స్ని ఎట్లా రీచ్ అవ్వాలో మీరే హెల్ప్ చేయాలి, మీరు గైడ్ చేయాలి. వాళ్ళ ఇద్దరి మధ్యలో కమ్యూనికేషన్ అనేది పెంచడానికి ట్రై చేయాలి. వాళ్ళిద్దరూ మంచిగా ఉండడానికి ఏం చేయాలో మీరు వాళ్ళని గైడ్ చేసినట్టయితే మీ బిజినెస్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, మీకు మీ రిప్యుటేషన్ కూడా మీ బిజినెస్ ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి అప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళిద్దరి మధ్యలో రొమాంటిక్ రిలేషన్షిప్ అనేది ఫామ్ అయ్యి వాళ్ళిద్దరూ మంచిగా ఉండడం స్టార్ట్ అవుతారు. కాబట్టి అప్పుడు వాళ్ళు నలుగురికి చెప్తారు. ఆ నలుగురికి చెప్పినప్పుడు ఆటోమేటిక్గా రిలేషన్షిప్ మీరు ఏదైతే కోచింగ్ పెడతారో అదనేది కంప్లీట్గా సక్సెస్ అయిపోతుంది పక్కా. సెకండ్ వన్ వచ్చేసి ఫోటోగ్రఫీ సర్వీసెస్. మీకు అర్థమైంది అనుకుంటా ఫోటోగ్రఫీ సర్వీసెస్ అంటే. ఫోటోగ్రఫీ సర్వీసెస్కి ఫ్యూచర్లో చాలా ఎక్కువ డిమాండ్ ఉంటుంది అసలుకి. ఎందుకంటే మ్యారేజెస్కి అయితే కంపల్సరీ ఫోటోగ్రఫీ అయితే ప్రొఫెషనల్గా తీస్తే మాత్రం చాలా డిమాండింగ్ అనేది ఉంటుంది. కాబట్టి మీకు బిజినెస్లో కూడా వాళ్ళ ప్రొడక్ట్స్ని అడ్వర్టైజ్ చేయడానికి చాలామంది వీడియోస్, ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు. కాబట్టి మీరు ఒక ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్ అయితే మీకు కంపల్సరీ బిజినెస్లో అయితే మంచి డిమాండ్ ఉంటుంది, ప్రాఫిట్స్ కూడా మంచిగా ఉంటాయి. ఈ బిజినెస్లో అయితే కంపల్సరీ సక్సెస్ కావచ్చు. ఇంకా ఎడిటింగ్ కూడా ఈ ఫోటోగ్రఫీ సర్వీస్లోనే వస్తుంది. ఎడిటింగ్కి కూడా చాలా డిమాండ్ అనేది పెరుగుతుంది. మ్యారేజెస్లో దాంట్లో దీంట్లో అన్నిట్లలో ఎడిటింగ్ అనేది కంపల్సరీ కావాలి. ఇప్పుడు సోషల్ మీడియా పెరిగిన కాంచి, యూట్యూబ్ పెరిగిన దగ్గర నుంచి ఎడిటింగ్కి కూడా డిమాండ్ పెరిగింది. అది కూడా మీరు కొంచెం ఎఫర్ట్స్ పెట్టి నేర్చుకుంటే మాత్రం ఈ బిజినెస్లో, ఫోటోగ్రఫీ సర్వీసెస్ బిజినెస్లో అయితే కంపల్సరీ సక్సెస్ అయిపోతారు. థర్డ్ వన్ వచ్చేసి కంటెంట్ రైటింగ్. కంటెంట్ రైటింగ్ అనేది చాలా డిమాండింగ్ బిజినెస్. ఇప్పుడు కూడా చాలామంది దీని నుంచి అయితే మనీ అనేది అయితే ఎర్న్ చేస్తున్నారు. కంటెంట్ రైటింగ్లో కొంచెం మినిమం నాలెడ్జ్ అయితే ఉండాలి. ఆ నాలెడ్జ్ అసలుకి ఏం చేయాలి అసలు కంటెంట్ రైటింగ్లో అంటే, మీరు ఏదైనా కంటెంట్ క్రియేట్ చేసి మీరు అనేది పోస్ట్ చేయాలి సైట్స్లో, వాళ్ళ అఫీషియల్ సైట్స్లో కంటెంట్ అనేది అప్లోడ్ చేసినట్టయితే మీకు ప్రాఫిట్స్, ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంటుంది. అసలు దేని గురించి కంటెంట్ క్రియేట్ చేయాలంటే ఎగ్జాంపుల్ మార్కెటింగ్, ఎడ్యుకేషన్, కామర్స్, దీని గురించి అయితే మీరు దీంట్లో ఏదైనా కంటెంట్ చూస్ చేసుకొని దాని గురించి కొంచెం క్రియేట్ చేసి వాళ్ళకి రిక్వైర్డ్ ఇన్ఫర్మేషన్ క్రియేట్ చేసి మీరు అనేది వాళ్ళ వెబ్సైట్లో అయితే అప్లోడ్ చేసినట్టయితే మీకైతే ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ఫోర్త్ వన్ వచ్చేసి రిక్రూట్మెంట్ ఏజెన్సీ. దీన్ని టాలెంటెడ్ ఏజెన్సీ అని కూడా అనొచ్చు. అసలు మీరు ఏం చేయాలంటే కంపెనీస్కి మీరు బెస్ట్ పీపుల్ని ఫైండ్ అవుట్ చేసి వాళ్ళకైతే ప్లేస్ చేయాలి. కంపెనీస్కి టాలెంటెడ్ ప్రొఫెషనల్స్ అయితే అవసరం ఉంటారు. మీ ఏజెన్సీ వాళ్ళ తరపున మంచి పర్సన్స్ని అయితే ఫైండ్ అవుట్ చేసి కంపెనీస్కి అయితే ప్రజెంట్ చేయడం వల్ల మీకు అనేది ఇన్కమ్ అయితే కంపెనీ అయితే ఇస్తుంది, ప్రాఫిట్స్ కూడా కంపెనీ అయితే ఇస్తుంది. కాబట్టి బెస్ట్ పీపుల్ని ఫైండ్ అవుట్ చేసి కంపెనీ తరపున కంపెనీకి ప్రజెంట్ చేసినట్టయితే మీ ఏజెన్సీ బెస్ట్ సక్సెస్ అవుతుంది. అట్లా చాలామంది కంపెనీస్, చాలా కంపెనీస్ మీ ఏజెన్సీని రిఫర్ చేస్తారు. బెస్ట్ పీపుల్ని ఫైండ్ అవుట్ చేసినట్టయితే మీ బిజినెస్ కంపల్సరీ సక్సెస్ అయిపోతుంది.
ఫిఫ్త్ వన్ వచ్చేసి అయితే గ్రాఫిక్ డిజైన్. గ్రాఫిక్ డిజైన్ అనేది ఇది ఒక ఆర్ట్, ఇది ఒక స్కిల్. మీరు ఏం చేయాలంటే ఒక మంచిగా గ్రాఫిక్ అనేది డిజైన్ అనేది క్రియేట్ చేసి బుక్స్లో, మ్యాగజైన్స్లో, different different news papers, different different బుక్స్లో ఎక్కడైనా ఇది అనేది గ్రాఫిక్ అనేది డిజైన్ బెస్ట్గా ప్రజెంట్ చేసినట్టయితే మీ గ్రాఫిక్ డిజైన్ బిజినెస్ పెరిగిపోతుంది. చాలామంది అడ్వర్టైజింగ్ కూడా యూజ్ చేస్తారు గ్రాఫిక్ డిజైన్. మీ గ్రాఫిక్ డిజైన్ ఎట్లుండాలంటే డిఫరెంట్ పీపుల్తో పోల్చుకుంటే మీ గ్రాఫిక్ అనేది డిజైన్ అనేది యూనిక్ ఉండాలి. అప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ అనేది మీ బిజినెస్కి అప్రోచ్ అయ్యి వాళ్ళు కూడా సర్వీసెస్ అనేది తీసుకుంటారు. కాబట్టి మీకు మంచి స్కిల్ ఉంటే గ్రాఫిక్ డిజైన్లో మీరు కంపల్సరీ ఈ గ్రాఫిక్ డిజైన్ బిజినెస్లో అయితే సక్సెస్ అయిపోతారు. ఇన్వెస్ట్మెంట్ కూడా అవసరం లేదు, చిన్న కొంచెం స్కిల్ నేర్చుకుంటే సరిపోతుంది. సిక్స్త్ వన్ వచ్చేసి drop shipping business. Drop shipping business అంటే ఎట్లుంటుంది అంటే మీరు ఒక వెబ్సైట్ అనేది క్రియేట్ చేసి దాంట్లో మీకు నచ్చిన ప్రోడక్ట్స్ మీరు ఏమైనా సేల్ చేయాలనుకుంటున్నారో ఆ ప్రోడక్ట్స్ అనేవి మీరు లిస్ట్ చేయాలి మీ వెబ్సైట్లో. కస్టమర్ మీకు ఆర్డర్ ప్లేస్ చేస్తాడు, మీ ఆ ప్రొడక్ట్స్ మీ దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే కస్టమర్ ఆర్డర్ ప్లేస్ చేస్తాడో మీరు డైరెక్ట్ థర్డ్ పార్టీ హోల్సేలర్ దగ్గర నుంచి మీరు డైరెక్ట్ పర్చేస్ చేసి మీరు ఆ ప్రొడక్ట్స్ అయితే ఆ కస్టమర్కి అయితే ఇవ్వచ్చు. కాబట్టి ఇది డ్రాప్ షిప్పింగ్ బిజినెస్ అయితే బెస్ట్ బిజినెస్, చాలా ట్రెండింగ్ బిజినెస్, ఇదైతే సూపర్ బిజినెస్. మీకు ఇన్వెస్ట్మెంట్ కూడా అవసరం లేదు, జస్ట్ ఒక వెబ్సైట్ క్రియేట్ చేయాలి, దాంట్లో మీకు నచ్చిన ప్రొడక్ట్స్ లిస్ట్ చేస్తే ఎవరైనా ప్లేస్ చేసుకుంటే మీరు డైరెక్ట్ పోయి వాళ్ళ దగ్గర హోల్సేలర్ దగ్గర తీసుకొని మీరు వాళ్ళకి వాళ్ళ అడ్రస్కి అయితే షిప్ చేయొచ్చు. ఇది చాలా మంచి బిజినెస్, చేయాలనుకున్న వాళ్ళు చేసేసేయండి. సూపర్ బిజినెస్ ఐడియా, మీరు కంపల్సరీ సక్సెస్ అవుతారు డ్రాప్ షిప్పింగ్ బిజినెస్లో. సెవెంత్ వన్ వచ్చేసి social media management. Social media management అంటే మీరు ఎప్పుడు ఇది వినకపోవచ్చు, ఇప్పటి వరకు ఇది చెప్తాను. సోషల్ మీడియా మేనేజ్మెంట్ అంటే కంపెనీస్ కంటెంట్ క్రియేట్ చేసి పెడుతుంది. మీరు చేయాల్సిన సర్వీసెస్ కంపెనీకి ఏం చేయాలంటే వాళ్ళు చేసిన కంటెంట్ని అనలైజ్ చేయాలి, డెవలప్ చేయాలి, వాళ్ళకి కస్టమర్స్ ఎట్లా వస్తారో మీరు ప్లాన్ చేయాలి. ఆ ప్లానింగ్ చేస్తే కస్టమర్స్ ఇంక్రీజ్ చేయడం వల్ల కంపెనీస్కి కస్టమర్స్ ఎక్కువ రావడం వల్ల, ఎక్కువ సేల్స్ కావడం వల్ల మీకు బెస్ట్ బిజినెస్ అయితే అవుతుంది. ఇట్లా మీకు రెప్యుటేషన్ కూడా పెరుగుతుంది. డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ మీకు అప్రోచ్ అవుతారు ఈ సర్వీసెస్ కోసం. వాళ్ళకు సేల్స్ ఇంక్రీజ్ చేయాలి, వాళ్ళు చేసిన కంటెంట్ని ప్రమోషన్ చేయాలి, ఎనలైజ్ చేయాలి, బెస్ట్ కంటెంట్ వాళ్ళకి సజెషన్స్ చేయాలి. కాబట్టి ఈ బిజినెస్ అయితే కంపల్సరీ మంచిగా ఉంటుంది. చాలా కంపెనీస్ మీకు అప్రోచ్ అయితే మీరు ఈ సర్వీసెస్ మంచిగా ప్రొవైడ్ చేస్తే. ఎయిత్ వన్ వచ్చేసి స్కిల్ ట్రైనింగ్. స్కిల్ ట్రైనింగ్ అంటే ఏంటంటే ఇది ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్. ట్రై అసలు మీరు దేని గురించి ట్రైనింగ్ ఇవ్వాలంటే ఒక ఇండివిజువల్కైనా ఒక ఆర్గనైజేషన్కైనా వాళ్ళ స్కిల్ డెవలప్ చేసుకోవడానికి అయితే మీరైతే నాలెడ్జ్ అయితే ప్రొవైడ్ చేయాలి వాళ్ళకి. వాళ్ళు అప్పుడు ప్రొఫెషనల్గా సక్సెస్ అయిపోతారు. మీరు మంచి స్కిల్ ట్రైనింగ్ ఇవ్వడం వల్ల వాళ్ళకి ఏది అవసరం ఉందో, దేనిపైన స్కిల్ డెవలప్ చేయాలనుకుంటున్నారో మీరు దానిపైన ఫోకస్ చేసి వాళ్ళకి డెవలప్ చేసినట్టయితే మీరు మంచిగా ఈ బిజినెస్లో సక్సెస్ అవుతారు. మీరు అసలు దేని మీద ఎక్కువ ఫోకస్ చేయాలంటే ఫైనాన్స్ అండ్ లీడర్షిప్ స్కిల్స్ మీద అయితే ఎక్కువ ఫోకస్ చేసినట్టయితే మీ ట్రైనింగ్ ప్రోగ్రామ్ బిజినెస్ అయితే కంపల్సరీ డెవలప్ అవుతుంది. మీకు ఎక్కువ మంది క్లయింట్స్ వస్తారు. ఇండివిజువల్స్ అయినా, ఆర్గనైజేషన్స్ అయినా, కంపెనీస్ అయినా మీ దగ్గరకు అప్రోచ్ అయ్యి వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ పైన మీ దగ్గర అయితే ట్రైనింగ్ తీసుకుంటారు. మీరు చాలా మంచిగా ఇన్కమ్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. చాలామంది ఇప్పటివరకు సక్సెస్ అయినారు ఈ స్కిల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ పైన. కాబట్టి చేసేసేయండి ఈ బిజినెస్ కూడా చేయాలనుకున్న వాళ్ళు. నైన్త్ వన్ వచ్చేసి డిజిటల్ మార్కెటింగ్. డిజిటల్ మార్కెటింగ్ అంటే మీరు వినే ఉంటారు, ఈ బిజినెస్ చాలా ట్రెండీ బిజినెస్, ఇప్పుడు ట్రెండింగ్ అవుతుంది, ఫ్యూచర్లో కూడా చాలా ట్రెండింగ్ అవుతుంది. మీరు అసలు ఏం చేయాలి డిజిటల్ మార్కెటింగ్లో అంటే, ఇప్పుడు ఏదైనా ఆర్గనైజేషన్ది, ఏదైనా కంపెనీది, ఏదైనా బిజినెస్ది మీరు వాళ్ళకి ఫోకస్ చేయాలి. దేనిపైన? వాళ్ళ ప్రొడక్ట్స్ పైన, వాళ్ళ సర్వీసెస్ పైన, వాళ్ళ సేల్స్ పైన ఫోకస్ చేసి మీరు అనేవి వాళ్ళ ప్రొడక్ట్స్, సర్వీసెస్ ప్రమోట్ చేయాలి డిఫరెంట్ డిఫరెంట్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో. కాబట్టి వెబ్సైట్ క్రియేట్ చేయాలి. మీరు వాళ్ళ సేల్స్ ఇంక్రీజ్ చేసినట్టయితే వాళ్ళకి మంచిగా డిజిటల్ మార్కెటింగ్ అవ్వడం వల్ల వాళ్ళకి సేల్స్ పెరుగుతాయి. కస్టమర్స్ని మీరు తీసుకొని రావాలి, ఇండైరెక్ట్గా తీసుకొచ్చి మనకి వాళ్ళకి సేల్స్ చేసినట్టయితే మీ బిజినెస్ అయితే మంచిగా గ్రో అవుతుంది. డిజిటల్ మార్కెటింగ్ మీరు పెట్టుకున్నట్టయితే మీకు క్లయింట్స్ కూడా ఎక్కువ రీచ్ అవుతారు. మీరు మంచిగా సేల్స్ చేపిస్తే, మీరు సపోజ్ ఒక కంపెనీకి ఎక్కువ సేల్స్ చేయించారు డిజిటల్ మార్కెటింగ్ ద్వారా, అప్పుడు ఈ కంపెనీ వేరే వాళ్ళకు కూడా సజెస్ట్ చేస్తుంది, this is the best digital marketing business అని. కాబట్టి మీకు చాలామంది రీచ్ అయ్యి మీరు కూడా సర్వీసెస్ వాళ్ళు అడుగుతారు, మీరు కూడా ప్రొవైడ్ చేయొచ్చు, ఎక్కువ ప్రాఫిట్స్ అయితే చేయొచ్చు. ఎక్కువ ఇప్పటివరకు చేస్తున్నారు మస్తు మంది, మీరు కూడా చేసేయండి. Digital marketing business best business. Tenth one వచ్చేసి ఎస్ఈఓ కన్సల్టింగ్. ఎస్ఈఓ కన్సల్టింగ్ అంటే మీరు మీరు ఏదన్నా బిజినెస్ వెబ్సైట్ని మీరు డెవలప్ చేయాలి. ఎట్లా డెవలప్ చేయాలంటే, ఎవరన్నా సెర్చ్ చేసినప్పుడు వాళ్ళ బిజినెస్ వెబ్సైట్ అనేది టాప్ లిస్ట్లో వచ్చేటట్టు మీరైతే డెవలప్ చేయాలి మీరు. కాబట్టి వాళ్ళ బిజినెస్ విజిబిలిటీ పెంచినప్పుడు మీరైతే కంపల్సరీ ఎస్ఈఓ కన్సల్టింగ్ బిజినెస్లో అయితే సక్సెస్ అవుతారు. కాబట్టి మీరు చేయాల్సింది ఏం లేదు, వాళ్ళ వెబ్సైట్ విజిబిలిటీ అనేది పెంచాలి. ఎవరన్నా సెర్చ్ చేసినప్పుడు వాళ్ళది కూడా బిజినెస్ విజిబుల్ అయ్యేటట్టు టాప్ లిస్ట్లో పెట్టినట్టయితే మీరు కంపల్సరీ మీ ఎస్ఈఓ కన్సల్టింగ్ బిజినెస్కి చాలామంది రీచ్ అవుతారు. వాళ్ళ బిజినెస్ కూడా టాప్ సర్చెస్లో లిస్ట్ అయ్యేటట్టు మీకు కూడా కన్సల్ట్ అయినప్పుడు మీరైతే వాళ్ళకు కూడా సర్వీసెస్, బెస్ట్ సర్వీసెస్ అయితే ప్రొవైడ్ చేయొచ్చు. మీకు కూడా బిజినెస్ అనేది పెరుగుతుంది. లెవెన్త్ వన్ వచ్చేసి డ్యాన్స్ ట్రైనింగ్. డ్యాన్స్ ట్రైనింగ్ అనేది ఎట్లా చేయాలంటే, మీరు ఒక బిజినెస్ ప్లాన్ అనేది ఫస్ట్ క్రియేట్ చేసుకోవాలి. తర్వాత స్టూడియో క్రియేట్ చేయాలి మంచి ప్లేస్లో, అది కూడా యూనిక్ ఉండేలాగా, ఇప్పుడున్న వాటికంటే బెస్ట్ మీదే ఉండేలాగా క్రియేట్ చేసి తర్వాత బెస్ట్ స్టాఫ్ని పెట్టాలి. ఎవరైతే మంచి ప్రొఫెషనల్ ఉన్నారో, డ్యాన్స్ ట్రైనర్స్ మంచిగా ఉన్నారో వాళ్ళని స్టాఫ్ని బెస్ట్గా పెట్టేసి తర్వాత మార్కెట్ చేయాలి. మీ డ్యాన్స్ ట్రైనింగ్ని మార్కెట్ చేసి గ్రో చేసుకోవాలి. ఆటోమేటిక్గా చాలామంది డ్యాన్స్ ట్రైనింగ్ నేర్చుకోవడానికి వస్తారు. ఆటోమేటిక్గా మీ బిజినెస్ అనేది ఆగదు, ఎప్పుడు గ్రో అయితేనే ఉంటుంది. ఇది కూడా మంచి best business without investment.
ట్వెల్త్ వన్ వచ్చేసి బ్లాగింగ్. బ్లాగింగ్ అంటే చాలామందికి తెలియదు. బ్లాగింగ్ అంటే ఏదన్నా రాయడం, ఆర్టికల్స్ పబ్లిష్ చేయడం, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ ఫొటోస్ తీయడం, వీడియోస్ తీయడం, అది మీ బ్లాగ్లో మంచిగా యూనిక్ ఉండేలాగా అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసినప్పుడు మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఆడియన్స్ అనేది రెగ్యులర్గా మీ వెబ్సైట్ని, బ్లాగ్ని, మీ యూట్యూబ్ ఛానల్ని రీచ్ అయ్యి మీకు ఆటోమేటిక్గా వ్యూస్ పెరుగుతాయి, ఇన్కమ్ కూడా మంచిగా జనరేట్ అవుతుంది. మీరు బ్లాగింగ్ చేయాలనుకుంటే ఏదన్నా యూనిక్గా ఆలోచించి అది రెగ్యులర్గా అప్లోడ్ చేసేలాగా క్రియేట్ చేయండి. కంపల్సరీ మీరైతే సక్సెస్ అవుతారు బ్లాగింగ్లో. థర్టీన్త్ వన్ వచ్చేసి కుకింగ్ క్లాసెస్. కుకింగ్ క్లాసెస్ అనేవి చాలా యూనిక్ బిజినెస్, చాలామంది చేయరు, చేసినా కానీ సక్సెస్ అయ్యే వాళ్ళు అవుతారు. ఇదైతే చాలా ట్రెండింగ్ బిజినెస్ ఎప్పటికైనా. కుకింగ్ క్లాస్ అనేవి మీరు మంచిగా సెటప్ చేసుకోవాలి. మీ కుకింగ్ ఏరియా నీట్గా ఉండేటట్టు, మంచి బ్యాక్గ్రౌండ్ ఉండేటట్టు, చూసే వాళ్ళకు కూడా మంచిగా అనిపించేటట్టు అనిపించాలి. క్లాసెస్ నేర్చుకునేటప్పుడు కూడా మంచి అంబియన్స్తో ఉన్నట్టయితే కంపల్సరీ మీ కుకింగ్ క్లాసెస్ బిజినెస్ అయితే కంపల్సరీ బెస్ట్గా రీచ్ అయిపోతుంది, బెస్ట్గా డెవలప్ కూడా అవుతుంది. కాబట్టి మీరు ఆఫ్లైన్లో కూడా కుకింగ్ క్లాసెస్ తీసుకోవచ్చు. ఆఫ్లైన్ లేదంటే ఆన్లైన్లో కూడా, యూట్యూబ్లో కూడా క్లాసెస్ అనేవి మీరైతే కుకింగ్ క్లాసెస్ అయితే తీసుకోవచ్చు. రీచ్ కూడా చాలామంది పెరుగుతుంది. కుకింగ్లో కూడా చాలామంది ఇంట్రెస్ట్ ఉంటారు. చాలామంది కుకింగ్ యూట్యూబ్లో కూడా చూసి ఈ రోజులలో చేస్తున్నారు, అందరు నేర్చుకుంటున్నారు. కాబట్టి కుకింగ్ క్లాసెస్ అనేవి చాలా ట్రెండింగ్ బిజినెస్, చాలా యూనిక్ బిజినెస్. చేయాలనుకున్న వాళ్ళైతే చేసేసేయండి, కంపల్సరీ మంచిగా ఉంటుంది. నేను అంత ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే చాలా మంచిగా రీసెర్చ్ చేసి మీరు ఎట్లా ఈజీగా డెవలప్ కావాలో అన్నీ రీసెర్చ్ చేసి మీకైతే మీ ముందైతే పెడుతున్నాను. ఫోర్టీన్త్ వన్ వచ్చేసి అయితే యూట్యూబ్ ఛానల్. ఈ యూట్యూబ్ ఛానల్ అనేది మంచి ప్లాట్ఫామ్ జల్దీ సక్సెస్ కావడానికి, ఇన్కమ్ జనరేట్ చేయడానికి. మీరు ఎట్లా ఇన్కమ్ జనరేట్ చేస్తారంటే జల్దీ మీరు ఎప్పుడైతే యూనిక్ కంటెంట్ అనేది చూస్ చేసుకుంటారో, మంచిగా మీకు నచ్చిన కంటెంట్ మీరు చూస్ చేసుకొని రెగ్యులర్గా యూట్యూబ్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తున్నట్టయితే మీకు రీచ్ అనేది మంచిగా పెరిగి ఆటోమేటిక్గా సక్సెస్ కావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటే జల్దీ ఇన్కమ్ కూడా జనరేట్ చేయొచ్చు. మీరు చూస్తున్నారు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి ఎంతోమంది కొన్ని క్రోర్స్ కూడా సంపాదిస్తున్నారు, చాలామంది ల్యాక్స్ సంపాదిస్తున్నారు. చాలా ఇప్పుడు బయట జాబ్స్ కూడా పనికిరావు, యూట్యూబ్ ఛానల్ నుంచి అంతమంది అంత ఇన్కమ్ అయితే జనరేట్ చేస్తున్నారు. మీరు కూడా బెస్ట్ కంటెంట్ చూస్ చేసుకోండి. ఎక్కువ మంది తీసేది కాకుండా తక్కువ మంది తీసేది కంటెంట్ చూస్ చేసుకొని మీరు చేసినట్టయితే యూట్యూబ్ ఛానల్ మీదైతే కంపల్సరీ గ్రో అవుతుంది, మీరు కూడా మంచిగా సక్సెస్ కావచ్చు, ఇన్కమ్ కూడా జనరేట్ చేసుకోవచ్చు. ఫిఫ్టీన్త్ వన్ వచ్చేసి అయితే పోడ్కాస్ట్ హోస్టింగ్. పోడ్కాస్ట్ హోస్టింగ్ అంటే మీరు ఏదన్నా మంచిగా సెటప్ చేసి మీరు ఒకరితో ఇంటర్వ్యూ తీసుకోవాలి. ఏదన్నా మంచి టాపిక్ సెలెక్ట్ చేసుకొని దానిపైన ఇంటర్వ్యూ చేయాలి వేరే పర్సన్తోని. అప్పుడు మీకు ఆడియన్స్ అనేవి చాలామంది చూసే వాళ్ళు ఉంటారు పోడ్కాస్ట్ హోస్టింగ్ చేసినప్పుడు. కాబట్టి మీరు ఆటోమేటిక్గా మీరు ఒక స్ట్రాంగ్ బాండ్ అనేది క్రియేట్ చేస్తారు మీరు ఆడియన్స్కి, మీ పోడ్కాస్ట్కి మంచిగా మీరు వాళ్ళు ఇష్టపడతారు చాలామంది ఆడియన్స్. పోడ్కాస్ట్ హోస్టింగ్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ కూడా అవుతున్నాయి. చాలా పెద్ద వాళ్ళతోనైతే మంచిగా సెలెక్ట్ చేసుకొని పోడ్కాస్ట్ హోస్టింగ్ అయితే చేస్తున్నారు, ఇంటర్వ్యూస్ అయితే తీసుకుంటున్నారు. కాబట్టి మీరు కూడా పోడ్కాస్ట్ హోస్టింగ్ అయితే స్టార్ట్ చేయొచ్చు. మీరు ఒక చిన్న ఆఫీస్ లాగా సెటప్ చేసుకొని, మీ ఇంట్లో అయినా సెటప్ చేసుకొని, మీరు ఎవరైనా ఫ్రెండ్ అయినా, మీరు ఎవరైనా రిలేటివ్ అయినా, ఎవరైనా నాలెడ్జ్ పర్సన్తోని పోడ్కాస్ట్ హోస్టింగ్ చేసినట్టయితే ఏదైనా మంచి యూనిక్ టాపిక్ తీసుకొని కంపల్సరీ ఈ బిజినెస్ అయితే సక్సెస్ అవుతారు. Thank you for watching this video. ఇప్పటివరకు మీకు వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ టూ కూడా తీసినాను వీడియో, దాని లింక్ డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. ఒకసారి ఆ లింక్ ప్రెస్ చేస్తే మీకు వీడియో కూడా కంప్లీట్గా వచ్చేస్తుంది. దాంట్లో కూడా remaining fifteen zero investment business ideas అయితే కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేసినాను. కంపల్సరీ ఆ వీడియో కూడా చూసేసేయండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది లింక్, చూసేసేయండి. And thank you so much.